కదా. నేనేమంటానంటే నాతో తిరగొద్దు. మేము వెళ్తున్నప్పుడు దేవుడు మార్గం సరళం కోసం ప్రార్థించండి. మీ చర్చ్ దగ్గరికి వచ్చి మీకు పర్మిషన్ ఉన్నదా అని అడగకుండా చేస్తాం. మీకు అర్థమైందా? మీ చర్చ్ దగ్గరికి వచ్చి మీకు పర్మిషన్ ఉందా అని అడగకుండా శాశ్వత పర్మిషన్ అయ్యేలా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఆ, నాకు చాలా ఒత్తిడి ఉంది ఈ ప్రయాణంలో. ఆ, ఇవతల వైసీపీ పార్టీ నుండి ఉంది, ఇవతల టీడీపీ పార్టీ నుంచి ఉంది. నేను దేనికి భయపడను, నాకు అలవాటు అయిపోయింది. కాబట్టి నేను ఇబ్బంది పడ్డాను, చాలా చాలా ఇబ్బంది పడ్డాను. అలాంటి ఇబ్బంది ఏ సేవకుడు ఆంధ్ర రాష్ట్రంలో పడకూడదనేది నా అభిప్రాయం, నా ఆశ. అది జరుగుతుంది. దేవునికి స్తోత్రం. ఐదు సంవత్సరాలు పట్టదు కానీ కేవలం సంవత్సరం రోజుల్లోనే మళ్ళీ ఇదే రోజు ఇక్కడ thanks giving కడతాం. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మరి మనము ప్రభుత్వమును ప్రేమించాలా, ప్రభుత్వం కోసం ప్రార్థన చేయాలా, ప్రభుత్వ నాయకులను వారి మనం మనసులో పెట్టుకోవాలి. ఎందుకంటే వారి పరిపాలకులు, రాజుల కొరకు. ఎవరి దగ్గరికి వెళ్ళినా అదే మాట మనం చదువుతాం కదా, రాజుల కొరకు. ఆ. ఆ, వారి.